తీన్మార్ మల్లన్న పార్టీ కొత్త పార్టీ ఆవిష్కరణ అయితే జరిగిపోయింది. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీని స్థాపించిండు. దాని పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ, అది టిఆర్పి అని నామకరణం చేసిండు. నిన్న తాజ్ కృష్ణలో ఓపెన్ అయింది ఆ పార్టీ. జెండా, ఎజెండా, ఆత్మగౌరవం, అధికారం, వాటా అనే మూడు నినాదాలతో పార్టీ ఏర్పాటు, జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు అయితే నిన్న జరిగిపోయినాయి. అట్టహాసంగానే జరిగినాయని అనుకోవచ్చు. ఒక రెండు వందలు మూడు వందల మంది తాజ్ కృష్ణలో ఒక మీటింగ్ లాగా పెట్టుకొని అందులో తాజ్ కృష్ణలోనే జెండా ఆవిష్కరణ, దానికి సంబంధించి పూర్తిగా టోటల్గా ఆవిష్కరణ అయితే జరిగిపోయింది. ఆత్మగౌరవం, వాటా, అధికారమే నినాదంగా జెండా ఆవిష్కరణ జరిగిపోయింది. టోటల్ చూసుకున్నట్లయితే ఇక పార్టీ పేరును ప్రకటించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీల తలరాత మారే రోజు వచ్చిందని గట్టిగా నినదించ నినాదం అయితే చేసిండు. హోటల్ ముందు ఆయన ఫ్లెక్సీలు ముందైతే చించేసిరు టోటల్గా స్టార్ట్ అయ్యే ముందు, తర్వాతకి సద్దుమణిగిపోయింది. దానికి సంబంధించి టోటల్గా ఎరుపు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు పిడికిలతో జెండా ఆవిష్కరణ అనేది జరిగిపోయింది. దాంట్లో కం కంకులు, వరి కంకి ప్లస్ కార్మికులకు కర్షకులకు సంబంధించి సింబాలిక్ సింబాలిక్గా తీసుకొని పిడికిలి పిడికిలి ఒక ముద్రగా తీసుకొని జెండా ఆవిష్కరణ అయితే జరిగిపోయింది. అయితే ఇవన్నీ జరిగిపోయిన తర్వాతకి మరి తీన్మార్ మల్లన్న పార్టీ ఆవిష్కరించడుగా మరి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాడా? రాజీనామా చేసి మళ్ళీ పోటీలో ఉంటాడా పార్టీ తరఫున అంటే అది క్వశ్చన్ మార్క్ లానే ఉంది. మరి ఎమ్మెల్సీ కవిత, టిఆర్ఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవిత ఎలాగైతే ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తే అలాగే తీన్మార్ మల్లన్న చేస్తాడా అంటే క్వశ్చన్ మార్క్ లానే ఉంది. అదైతే చేసే అవకాశం లేదు. ఇది ఒక డ్రామా అయితే నడుస్తుంది. నేను ఇచ్చిన లెటర్ అంటాడు, అక్కడ రాజీనామా లెటర్ ఇచ్చిన అంటాడు, అక్కడ ఆమోదం కాదు, అది పెండింగ్లో ఉంటుంది, ఎండింగ్లో ఎప్పుడో స్టా ఎండింగ్లో ఎప్పుడో పడిపోతుంది. ఇదంతా ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా అయితే నడుస్తుంది. ఇదైతే కామన్ అన్ని అందరికీ, కవితకైనా అదే, ఈయనకైనా అదే. మరి రాజీనామా చేస్తాడంటే అది మాత్రం క్వశ్చన్ మార్క్. కాంగ్రెస్తో ఉన్న బంధం తెగిపోయినట్లేనా అంటే పూర్తిగా తెగిపోయినట్లుగానే అనిపిస్తుంది. కానీ కాలక్రమంలో పార్టీ కలిసి పనిచేస్తుందా లేకుంటే ఎలా పనిచేస్తుందా అనేది మనకు ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. అయినప్పటికీ తీన్మార్ మల్లన్న ఎజెండా ఏంటి అంటే, ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ టికెట్ రాని బీసీ నాయకులకి తన పార్టీ ద్వారా సర్పంచ్ టికెట్లు ఇచ్చి ఇంతో అంతో దండుకునే ప్రయత్నం చేస్తారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. దానికి తోడు తీన్మార్ మల్లన్నకు అలవాటే కదా చేయి చాప చేతివాటం అని చాలా మంది అయితే బయట చర్చ అయితే జరుగుతుంది దానికి సంబంధించి. మరి ఈ తీన్మార్ మల్లన్న దానికి సంబంధించి ఎలా తిప్పి కొడతాడు, ఎలా దాన్ని అధిగమిస్తాడు, ముందు ముందు పార్టీని నడిపిస్తాడా, లేకుంటే గతంలో చిరంజీవి పెట్టిన పార్టీ పిఆర్పి లెక్క టీఆర్పీ గిట్ల కలిసిపోతుందా, ఎలా జరిగిపోద్ది అనేది మనకు తెలియదులే. కానీ బీసీలకి అది ఒక పార్టీకి అయితే ఈసారి ఆవిష్కర ఒక బీసీ పార్టీ అయితే నిన్న ఆవిష్కృతం అయిపోయింది. ఆ బీసీ పార్టీ ఎన్నాళ్ళు ఉంటుంది, ఏం చేస్తుంది, బీసీల కోసం ఏం చేస్తుంది, మిగతా ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం ఏం చేస్తుంది, వాళ్ళని ఎలా కలుపుకోపోతుంది, మరి మిగతా పార్టీలు అన్నిటినీ పెద్ద పెద్ద పార్టీలన్నీ ఢీకొని టీఆర్పీ పార్టీ అధికారంలోకి వస్తుందా అంటే అది కూడా కష్టంగానే చెప్ రాదు ఇప్పట్లో. కానీ ముందైతే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సంబంధించి దండుకోవడం అయితే జరుగుతాయని బాగా చర్చ జరుగుతుంది. ఇంకో వార్త ఏంటంటే టీఆర్పీ అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని తీన్మార్ మల్లన్న అంటే బయట చర్చ ఏం నడుస్తుందంటే రెండు మూడు రెండు మూడు చెప్తా. ఉదాహరణకి టీఆర్పీ అంటే తారక రామారావు పార్టీ అని ఒకటి, లేకుంటే తీన్మార్ రమ పార్టీ అని, అంటే ఆయన భార్య పేరు రమ కాబట్టి రమ పార్టీ అని, అట్లా కొన్ని కొన్ని కొంత అయితే చర్చ నడుస్తుంది దానికి సంబంధించి. ఇదంతా అవాస్తవం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ మీద పార్టీలు ఇప్పుడు లేవు కాబట్టి ఇప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారిపోయింది కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ మన ప్రొఫెసర్ ప్రొఫెసర్ ఒక పార్టీ ఉండే, అది ఇంటి పార్టీ, అది కనుమరుగైపోయింది. ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మళ్ళీ జనం ముందుకు వచ్చింది. మరి ఇది ఎంతకాలం ఉంటుంది, ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోతుంది, క్షేత్రస్థాయిలో ప్రజలకి ఏ విధంగా న్యాయం చేస్తుంది, ఏ విధంగా ప్రజా సమస్యలపైన పోరాడి అధికారంలోకి వస్తుంది అంటే ఇప్పట్లో అయితే దాని గురించి ఏం చెప్పలేము. ముందు పార్టీ కార్యవర్గం ఏర్పాటు చేసుకొని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో రావాలి కదా, అప్పుడు లెక్క, అప్పుడు వచ్చినాక లెక్క. కానీ ఇప్పుడైతే స్థానిక ఎలక్షన్లో కొంతమంది టికెట్ రాని దాని ద్వారా చేసుకుంటూ చేసుకుంటుండొచ్చు, కొంతమంది పోటీ చేస్తుండొచ్చు బీసీ వాళ్ళు, దానికి సంబంధించి అది. అయితే నిన్న అంత దీని మీద టిఆర్పి కన్నా ముందు బీసీయూఎఫ్ బీసీయూఎఫ్ పార్టీని ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి చేసిండని ఒక చర్చ అయితే నడిచింది. అదేదో పెద్ద డ్రామా లాగా నడిచిపోయింది. ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదని ఆయన కోసం జాతీయ కార్యవర్గ నిర్వహణ అధ్యక్షుడు పోస్ట్ని క్రియేట్ చేశాం. మాకే మూడు నామాలు పెట్టారు, ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి అని బీసీయూఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణ చెప్పుకొచ్చిండు. దానికి సంబంధించి ఇదంతా ఒక స్టంట్ లానే, పొలిటికల్ స్టంట్ లానే చూడాలి. కానీ ఏదో ఒక ఇష్యూ హైలైట్ కావాలంటే ఏదో ఒక ఉత్ప్రేరకం కావాలి. అది ఉప్పులాగా నిప్పు మీద ఉప్పు వేస్తే ఎలా ఉత్ప్రేరకమై హైలైట్ అయ్యి వైరల్ అయిపోద్దో అలా బీసీవై బీసీ బీసీయూఎఫ్ పార్టీని ఇవ్వాలనేది ఒక చర్చని ముందు పెట్టి తర్వాతకి ఎవరికి తెలియకుండా ఈ పార్టీని నామకరణం చేసి జనం ముందు తీసుకొచ్చిండు తీన్మార్ మల్లన్న, ఆయనకు సంబంధించిన టీం. సో దీనికి సంబంధించి అయితే మొత్తం మీద ఏ విధంగా జనాల్లోకి వెళ్ళిపోతుంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేది మాత్రం క్వశ్చన్ మార్కే. అది బీసీల బీసీ నాయకులు. ఇంకోటి తెలంగాణ రాజ్య టీఆర్పీ అంటే తీన్మార్ మల్లన్న, రమాదేవి పటేల్, పి అంటే పటేల్ పార్టీ అన్నట్టుగా కూడా బయట చర్చ జరుగుతుంది. ఇది చెప్పడం మర్చిపోయినా. ఇదైతే ఒక చర్చ అయితే నడుస్తుంది, అలా కుటుంబ పార్టీ లాగానే నామకరణం చేసిరని. ఇంకోటి టిఆర్ తెలంగాణ తా తారక రామారావు పార్టీ అట్లా కూడా నామకరణం అయిన అట్లా కూడా పెట్టి మొన్న కేటీఆర్ని కలిసిండు కదా, అట్లా కూడా పెట్టుకున్నారేమో పార్టీ పేరు అట్లా ఇండైరెక్ట్ అని కొంచెం చర్చ అయితే ఒక కామెడీ చర్చ అయితే నడుస్తుంది బయట. ఏ తీన్మార్ మల్లన్న తీన్మార్ వాయించి మరి దాన్ని ఎట్లా తిప్పి కొడతారు అనేది చూడాలి. ఇది ఈ ఎమ్మెల్సీగా ఉంటారా లేదా అనేది చర్చ అయితే నడుస్తుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ సందర్భంగా తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవిపై ఆసక్తికర చర్చ అయితే సాగింది. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆయన పార్టీని పూర్తిగా వీడినట్లు స్పష్టమైపోతుంది. పదవికి రాజీనామా చేస్తారా లేక కొనసాగుతారా అని చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే మల్లన్న కాంగ్రెస్ నేతలు ప్రజా ప్రతినిధులపై బహిరంగ విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వం తీరుపైన తన అభిప్రాయం స్పష్టం చేశారు. ఇక ఇది స్టార్ట్ అయిపోయింది. ఇక చర్చ అయితే నడుస్తుంది. విమర్శలు, ప్రతి విమర్శలు, గొడవలు ఇవన్నీ కామన్ పార్టీ అన్నాక వస్తూనే ఉంటాయి. ఏర్పాటుతో పార్టీ ఏర్పాటుతో కాంగ్రెస్తో ఉన్న బంధం తెగిపోయినట్లే పూర్తిగా. ఓకే, ఎమ్మెల్సీ పదవి పైన ఎలాంటి ప్రకటన చేయలేదు. కాగా ఇటీవల జాగృతి సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ నేతలపైన ఆరోపణలు చేయడంపై ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆమె తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. మల్లన్న కూడా రాజీనామా చేస్తారా కొనసాగుతారా అనే విషయంపైన క్లారిటీ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నారు జనాలు. సో ఎలాంటి క్లారిటీ ఇస్తాడో తెలియదు.
అయితే అడుక్కునే పరిస్థితి ఉండదు ఇక బీసీలకని మన ఆత్మగౌరవం, వాటా, అధికారం అని నినాదంతో మల్లన్న పార్టీ పెడితే, అన్న నువ్వు మాత్రం అడుక్కోకే పార్టీ పెట్టి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా అని నువ్వు డబ్బులు అడుక్కోకని బయట కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇక అవన్నీ మల్లన్న ఎట్లా ఇవన్నీ ఇన్ని విమర్శలు పార్టీ పెట్టగానే ఒక్కసారి అందరూ ఫోకస్గా ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీన్మారు వాయించి ఎట్లా తిప్పి కొడతాడు అనేది చూడాలి. ఏ విధంగా తిప్పి కొట్టి, మల్లన్న కాదు అలవాటు తిప్పి కొట్టడం, ఇలాంటివన్నీ పట్టించుకోడు. కుక్కలు చాలా మరుగుతాయి, ఆ మురిగిన కుక్కలన్నిటికీ పట్టించుకుంటూ పోతే ఆయన మల్లన్న ఎందుకు అవుతాడు? ఇప్పటికీ రాష్ట్రంలో అయితే నెంబర్ వన్గానే ఉన్నాడు ఏ విషయంలోనైనా. మాట, ఆట, మీడియా చెప్పుకోవచ్చు. ఆ విధంగా డిజిటల్ మీడియాలో నెంబర్ వన్ ఎవ్రీథింగ్. పార్టీ పెట్టిండు మెల్లమెల్లి మెల్లమెల్లగా ఒక ఫైవ్ ఇయర్స్లో, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మల్లన్న ఇంట్లో కూర్చొని ఛాయ్ కప్పు మందం పైసలు ఏమన్నాడు, మటన్ చికెన్ తినే బదులు పది రూపాయలు నాకు వేయండి, నేను చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని వేయించుకున్న వ్యక్తి ఒక ఐదు సంవత్సరాల్లోనే పార్టీ పెట్టిండంటే ఆయన ఏ విధంగా డెవలప్ అయ్యాడు, ఏ విధంగా ఈ స్థాయికి వచ్చాడు, ఏ విధంగా ఆయన ఈ విధంగా ఎదిగాడు అనేది మనం ఒకసారి చూసుకుంటే, గ్రాఫ్ చూసుకుంటే మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. తీన్మార్ మల్లన్న ఒక యాంకర్గా ఉండి, వి సిక్స్లో యాంకర్గా ఉండి, తర్వాత కాలక్రమంలో వి ఫైవ్ ఇట్లా ఛానల్లో మార్చుకుంటూ వచ్చి కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్ నుంచి ఈ విధంగా ఎమ్మెల్సీ, అంతకుముందుకు ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయినా కానీ రీసెంట్గా ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచి మళ్ళీ ఇప్పుడు కొత్త పార్టీ పెట్టి మధ్యలో ఎన్నో వాదనలు చేసిండు. వేరే party seven two double zero అని ఏదేదో చాలా చేసిండు, అన్నీ పక్కకు పెట్టేసి తెలంగాణ నిర్మాణ పార్టీ అని ఎన్నో పెట్టిండు. చివరికి వచ్చేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అయితే పెట్టేసిండు. అది ఫైనల్. ఇక ఇప్పుడు ఆట మొదలైంది. ఈ ఆట మొదలైనాక ఆయన ఆట ఎట్లా ఆడతాడు, మిగతా పార్టీలతో ఎట్లా ఆడతాడు అనేది ఇది పెద్ద చర్చ. ఇప్పుడు సినిమా చూస్తందుకు జనాలు వచ్చారు, తెలంగాణ ప్రజలు చూస్తారు. ఏ విధంగా చూస్తారు తీన్మార్ మల్లన్న, ఏ విధంగా తీన్మార్ దెబ్బ వేస్తాడు, ఏ విధంగా తీన్మార్ ఆడతాడు అనేది తెలంగాణ ప్రజలు చూడబోతున్నారు. తెలంగాణ ప్రజలకి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతకాయల నవీన్ ఏ విధంగా ఆట ఆడి చూపిస్తాడు అనేది జనాలు చూస్తారు, చూడబోతారు. అది ఎంతవరకు వస్తుంది, ఎప్పటిదాకా ఈ పార్టీ నెలకగలుగుతుంది? ఉద్దండుల సంబంధించి రెండు నేషనల్ పార్టీలు, ఒకటి స్థానిక ప్రాంతీయ పార్టీ. ఈ పా ఈ పార్టీల మధ్యలో టిఆర్పి పార్టీ ఏ విధంగా ఎదుగుతుంది అనేది బిగ్ బిగ్ క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఆన్సర్ తీన్మార్ మల్లన్న ఏ విధంగా క్రియేట్ చేసి ఆ వేవ్స్ని అలా అలా నదిలా వెళ్ళి సముద్రంలో కలిసి పెద్ద పార్టీగా అవతరించి రాజ్యాధికార దిశగా వెళ్తాడా లేదా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా మల్లన్న ఈ స్థాయికి ఎదగడం గొప్పే, చర్చించుకోవాల్సిన విషయమే దీన్ని. ఎందుకంటే మల్లన్న స్థాయి ఒకప్పుడు ఛాయ్ కప్పు అడుక్కునే కానించి రైల్వే స్టేషన్లో టీ కప్పులు అమ్ముకునే స్థాయి నుంచి టీవీలో యాంకర్ కానించి మళ్ళీ తర్వాతకి తానే ఛాయ్ కప్పు పైసలు వేయని అడుక్కునే స్థాయి నుంచి ఇప్పుడు ఈ స్థాయికి రావడం అనేది కూడా గొప్పే. ఆ లక్ష్యం ఏం పెట్టుకొని తను వచ్చే విధానం, ఎంచుకునే నినాదం, ఆయన ఎంచుకునే మార్గం, ఇవన్నీ జనాలను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. తిట్టే వాళ్ళు తిడుతూనే ఉన్నారు, పొగిడే వాళ్ళు పొగుడుతూనే ఉన్నారు. ఏదేమైనప్పటికీ తీన్మార్ మల్లన్న జాంతేనాయి, మీరు ఏమనుకున్నా నాకు పర్లేదు, ఎర్రి కుక్కలు ఎన్నైనా మురుగుతాయి, నా దారి నాదే అని వెళ్ళే వెళ్ళే తీన్మార్ మల్లన్న గొప్ప స్థాయికి ఎదగాలని మనం అందరం కోరుకుంటూ, సరే ఇది తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్థాపించిన సందర్భంగా మనం మాట్లాడాలి మాట్లాడిన విషయాలు ఇవి. ఏదేమైనప్పటికీ తీన్మార్ మల్లన్న ఫ్లెక్సీలు అయితే చింపిరు, చింపినా కానీ అవన్నీ ఏమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ జరుగుతుంటాయి ఈ కార్యక్రమంలో. చింత చింతపండు నవీన్ తీన్మార్ మల్లన్న మారిన తర్వాతకి ఎంత మార్పు వచ్చింది చూడండి. చింతపండు నవీన్ నుంచి తీన్మార్ మల్లన్న ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు. ఒకప్పుడు ఏ పార్టీ, అన్ని పార్టీలు తిరిగిండు, ఒక్క పార్టీ అని కాదు, అన్ని పార్టీలలా ఏలు పెట్టిండు, కాలు పెట్టిండు, గెలికిండు, వాసన చూసిండు, అన్నీ చూసిండు. ఫైనల్గా ఒక పార్టీ పెడతా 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 అని పెట్టి పడేసిండు. మరి ఈ పెట్టిన పార్టీ ఎంతకాలం కొనసాగుతుంది? మరి ఎంతమందికి రాజ్యాధికారాన్ని రాజ్యాధికారాన్ని అందించే చెట్టులాగా ఎదుగుతుంది? ఎంతమందికి ఫలాలు అందిస్తుంది? ఎంతమందికి ఆ చెట్టు నీడలో ఒదిగిపోతారు? ఎంతమంది ఆ చెట్టు నీడలో నీడలో ఉంటారు, ఎదుగుతారు అనేది ప్రశ్నార్థకంగా ఉన్నా కానీ తీన్మార్ మల్లన్న తన గమ్యాన్ని చేరుకునే దిశగా అడుగులు వేస్తున్నాడు, ప్రయాణం అయితే కొనసాగిస్తున్నాడు. అందరూ ఆశీర్వదిస్తే వెళ్తాడేమో. దొంగలు ఎవరు లేరు. తీన్మార్ మల్లన్న మీరు అనుకుంటుండొచ్చు, దొంగను ఎందుకు పొగుడుతున్నారు, దొంగను ఎందుకు పొగుడుతున్నారు అని మీకు అనిపించచ్చు. కానీ ఏ నాయకుడు దొంగ కాదనేది నా క్వశ్చన్. ఏ నాయకుడు దొంగ కాదు, అందరూ అందరే కదా, అందులో ఆయన ఒకడు. సో what, ఇది తీన్మార్ మల్లన్న. ఓకే, మొత్తం వ్యవస్థను మార్చే దిశగా వెళ్ళి మంచి ఆలోచన వెళ్ళి మంచి ఆలోచన దిశగా ప్రయాణం చేసి సిస్టమ్ను మార్చే దిశగా పేద ప్రజలకు ఇంత సేవ చేసుకునే అవకాశం తీన్మార్ మల్లన్నకి జనాలు ఇస్తారా ఇవ్వరా, లేకుంటే తీన్మార్ మల్లన్న ఏ విధంగా ఈ రెండు నేషనల్ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ, ఇంకా చిన్న చిన్న పార్టీల మధ్యలో ఎలా నెలి నెలిగి నలిగి ఎలా ఎదిగి వస్తాడో అనేది, నెగులుతాడో అనేది కష్టమే. కానీ నెగలాలని అందరూ కోరుకుంటున్నారు. అంత అంతమంది సపోర్ట్ ఇస్తున్నారంటే తీన్మార్ మల్లన్న ఇంతో అంతో సరే నెగ్గుకు రావాలి, అందరూ బాగుండాలి, అందులో ఆయన కూడా ఉండాలి, ఉంటే తప్పేంటి అనేది అందరూ అనుకుంటున్నమాట. సరే, ఎన్నో విమర్శలు వస్తున్నాయి, అయినప్పటికీ తీన్మార్ మల్లన్న అయితే తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇది తీన్మార్ మల్లన్నకు సంబంధించి. ఇక